నమస్తే మిత్రులారా, మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద సమగ్రంగా లోతుగా విశ్లేషణ చేసి అందిస్తున్నాము. అట్లాగే మన వీడియోల్ని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని అట్లాగే లైక్ చేసి మన వీడియోల్ని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. india తీసుకున్న ఒక నిర్ణయం పాకిస్తాన్కి కంటి మీద కునుకు లేకుండా వణికిస్తుంది. ఇటీవల జరిగిన operation sindoor గురించి భారతదేశ ప్రతి ఒక్క పౌరులకి తెలుసు. భారత్ ఆ యుద్ధంలో పాక్పై చాలా ఈజీగా విక్టరీ సాధించింది. మన దెబ్బకు పాక్ అమెరికా నుంచి ఏ అయితే తెచ్చుకున్నాయో యుద్ధ విమానాలు F-16లు చాలా గొప్పగా చెప్తుంటుంది, అమెరికా కానీ పాక్ కానీ మా దగ్గర F-16 ఉన్నాయి. అలాగే ఆ F-16తో పాటు చైనా నుండి తెచ్చుకునే ఏదైతే ఫైటర్ జెట్లు ఉన్నాయో వాటన్నిటిని మనం ఎక్కడ దాడి చేస్తామని భయపడి దూరంగా తీసుకెళ్ళి దాచిపెట్టుకుంది. అంతగా వణిగిపోయింది పాకిస్తాన్ india దెబ్బకి operation sindoor విషయంలో. అయితే ఈ విజయంలో మనం రష్యా నుంచి కొనుగోలు చేసిన S-400 గగనతల వ్యవస్థ ఏదైతే ఉందో అదే మన వాళ్ళు ముద్దుగా పిలుచుకుంటారు వాస్తవానికి sudarshan chakra. అది చాలా కీలకంగా మారింది ఆ యుద్ధంలో. ఇప్పటి వరకు చరిత్రలో ఎక్కడ జరగని విధంగా మన దగ్గర ఉన్న S-400 మొన్న operation sindoor టైంలో ఉపరితలం నుండి 300 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాక్ విమానాన్ని పడగొట్టింది. ఇదే ఇప్పుడు ప్రపంచంలో అత్యంత గ్రేటెస్ట్ రికార్డ్ అని చెప్పాలా. దీంతో భారత్ మరో కీలక నిర్ణయం కూడా తీసుకుంది. ఇదే ఇప్పుడు పాక్కి మింగుడు పడట్లేదు. ఒక పక్క అడుక్కు తినే దయాదేశం పాకిస్తాన్, మరో పక్క ప్రపంచంలో అత్యంత బలమైన శక్తిగా మారుతున్న చైనా. ఈ రెండింటిని మనం ఎదుర్కొన్న విధంగా మారాలి. అనుకోని పరిస్థితులు ఏర్పడితే ఒకేసారి ఈ రెండు దేశాలతో యుద్ధం కూడా చేయాల్సిన అవసరం వచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు మన గగనతల వ్యవస్థ ఎలా ఉండాలి? మరింత కట్టుదిట్టంగా ఉండాలి. అంటే శత్రు దుర్భేదంగా మారాలి. సో ఇప్పుడు modi ప్రభుత్వం కూడా అదే ఆలోచన చేస్తుంది. ఇందుకోసం ఏదైతే మరిన్ని S-400 ఏవైతే ఉన్నాయో వాటిని మరిన్ని కొనాలి రష్యా దగ్గర నుంచి అని డీల్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది ఆల్రెడీ. ఈ విషయంపై ఆల్రెడీ చర్చలు కూడా జరుగుతున్నాయి ఇటు రష్యాకను అట్లాగే భారత్కి. ఇప్పటికే మనం రష్యా నుండి ఒక S-400లో ఒక 5 యూనిట్లు కొనుగోలు చేసాం గతంలో. అయితే వాటి డెలివరీ మాత్రం చాలా లేట్ అవుతూ వస్తుంది. 2018లో మనం ఒప్పందం చేసుకుంటే ఈ S-400 deal ఇప్పటి వరకు పూర్తిగా అవి మన దేశానికి అయితే చేరలేదు. 2021 నుండి 23 వరకు అనుకుంటా ఈ టైంలో 3 యూనిట్లు india కు వచ్చాయి. వాటిని ఇటీవల మనం ఆపరేషన్ సింధూర్లో కూడా వాడాం. మరో 2 యూనిట్లు కూడా ఇంకా రావాల్సి ఉంది. అవి కూడా మేబీ 2026లో ఒకటి, 2027లో ఒకటి ఇస్తామని చెప్పి రష్యా చెప్తుంది. సో ఇప్పుడు మళ్ళీ కొనుగోలు చేయాలనుకున్నాం కాబట్టి కేంద్రం ఏం చేయాలంటే వీలైనంత ఫాస్ట్గా వాటిని india కి తెప్పించే విధంగా రష్యా మీద అట్లాగే ఏవైతే S-400 తయారు చేస్తాయో కంపెనీ దాని మీద ఒత్తిడి తేవాలి.
S-400తో పాటు వాటి అప్డేట్ మోడల్ ఏదైతే ఉందో S-500, అది కూడా రష్యాకు మనల్ని అమ్మే విధంగా డీల్ కుదుర్చుకోవాలి. ఇది మనకి భవిష్యత్తులో ప్లస్ అయ్యే అవకాశం ఉంది ఇండియాకు.